హలో ఫ్రెండ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్. టీలు కాఫీలు తాగారా? లేసారా అందరూ? చూడండి, నేనైతే టిఫిన్ స్టార్ట్ చేసేసాను ఫ్రెండ్. పునుగులు అయితే అవుతున్నాయి చూడండి. పునుగులు అయితే వేసాను, అవుతుంది. ఇడ్లీ ఒక వాయి వేసాను. అట్లయితే వేసేసి ఒక వాయి అట్లు కూడా వేసి పెట్టేసాను. ఒక వాయి ఇడ్లీలు ఒక వాయి వేసేసాను. ఇడ్లీలు ఒక వాయి, అట్టు, ఇడ్లీ, చట్నీ, టమాటా చట్నీ చేసేసాను. ఇవాళ లేట్ అయిపోయింది ఫ్రెండ్, లేవబుద్ధి అవ్వాల, కానీ తప్పదు, లేచి లేచి చేయాలిగా. అందుకే లేట్ అయిందని తొందరగా తొందరగా చేసేస్తున్నాను, వేసేస్తున్నాను. చూడండి ఎలా ఉంది, బాగున్నాయా పునుగులు? ఎలా ఉన్నాయి చెప్పండి, కామెంట్ చేయండి ఫ్రెండ్. చూడండి, బాగున్నాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా బండి ఎదురుగా, టిఫిన్ బండి ఎదురుగా చర్చి ఉంది. పూల చెట్టు ఎప్పుడు పన్నెండు నెలలు కాస్తానే ఉంటుంది. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్. ఉంటా, బాయ్.